అందరికీ నమస్కారం. ఏవైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు అందరూ ఇష్టంగా వండుకునే నాటుకోడి కూరని ఆంధ్ర స్టైల్ ఇంకా తెలంగాణ స్టైల్లో రెండు రకాలుగా మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండేలా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కోడిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కోడి బరువు కిలోన్నర వరకు ఉండేలా చూసుకున్నట్లయితే క్లీన్ చేసిన తర్వాత కిలో వరకు చికెన్ వస్తుంది. ఇలా లేత కోడిని సెలెక్ట్ చేసుకున్నట్లయితే కుక్కర్లో పెట్టే అవసరం లేకుండా కడాయిలోనే ఈజీగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 2 స్పూన్ల మిరియాలు, 1 స్పూను సోంపు, కొద్దిగా అనాస పువ్వు, 3 యాలకులు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి 1 నిమిషం పాటు వేయించాలి. ఇవి మాడిపోకుండా ఏమాత్రం వేగిన తర్వాత 2 స్పూన్ల గసగసాలు, 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసి వీటిని కూడా కొంచెం సేపు వేయించి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన వీటిని మిక్సీలో వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇందులో అస్సలు బలికేమీ లేకుండా గసగసాలు కూడా పూర్తిగా నలిగేలా కొన్ని నీళ్లు పోసి మరింత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని 10 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసి నూనె కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 3 ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, 10 వరకు పచ్చిమిర్చీల ముక్కలు వేసి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి మంచి రంగు వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూను పసుపు వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి ఈ నూనె, అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలకి బాగా పట్టేలా మంట హై ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇలా వేయించడం వల్ల కూర నీచువాసన రాకుండా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. 5 నిమిషాల పాటు బాగా కలిపి వేయించిన తర్వాత దీని మీద మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా మూత పెట్టినప్పుడు ఇందులో నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఈ నీళ్లన్నీ పూర్తిగా ఆవిరైపోయే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూనే ఉండాలి. ఆంధ్రా స్టైల్ వంటకాల్లో వేరుశనగ నూనెనే వాడతారు కాబట్టి ఇక్కడ నేను వేరుశనగ నూనెను వాడాను. మీ ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే ఏ నూనెైనా వేసుకోవచ్చు. నాన్ వెజ్ కూరలు నీచు వాసన రాకుండా మరింత రుచిగా ఉండాలంటే నూనె తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఈ కూరలో ఇలా నీళ్లన్నీ ఆవిరైపోయిన తర్వాత తినే కారాన్ని బట్టి 2-3 స్పూన్ల వరకు కారం, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి ఈ పేస్ట్ అంతా కూరతో బాగా కలిసి చక్కగా వేగే వరకు కలుపుతూ ఉండాలి.
ఇందులో ఉన్న తేమంతా పోయి ఇలా ఆయిల్ కనిపిస్తూ ఉన్నప్పుడు కూర ఉడకడం కోసం అలాగే గ్రేవీకి సరిపడినన్ని వేడి నీళ్లు పోసుకోవాలి. మసాలా గ్రైండ్ చేసిన మిక్సీ జార్లో కూడా కొన్ని నీళ్లు పోసి అవి కూడా ఇందులో పోసుకొని కూరంతా ఒకసారి బాగా కలపాలి. ఈ కూర కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి కారం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. కూరంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి 20 నుండి 30 నిమిషాల పాటు నెమ్మదిగా ఉడకనివ్వాలి. చికెన్ ముదురుది అయితే కూర ఉడకడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో వండుకుంటే మంచిది. గ్రేవీ కొంచెం ఎక్కువ ఉంటే ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ నీళ్లు పోసుకోవడమే కాకుండా మసాలాలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే కూర బాగుంటుంది. మంచి ఫ్లేవర్తో స్పైసీగా ఎంతో రుచిగా ఉండే ఈ కూర వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వండే గిన్నె మొదలుకొని వాడే పదార్థాలు, చేసే పద్ధతి కూడా ఎంతో ప్రత్యేకంగా ఉండి స్పైసీగా మంచి రుచితో ఉండే తెలంగాణ పాపులర్ రెసిపీ అయిన అంకాపూర్ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మార్కెట్లో నాటుకోడిని తీసుకునేటప్పుడు దాని బరువు కిలో కానీ లేదా దాదాపు 1200 గ్రాముల వరకు ఉండేలా చూసుకోవాలి. ఆ కోడిని క్లీన్ చేసిన తర్వాత వచ్చిన మాంసాన్ని బరువు చూసినప్పుడు అది ముప్పావు కిలో లేదా దాదాపు కిలో లోపు ఉన్నా పర్లేదు. ఎందుకంటే ఈ కూరని కుక్కర్లో పెట్టకుండా గిన్నెలో వండుతారు కాబట్టి ఎక్కువ బరువు ఉండే కోడి అయితే సరిగా ఉడకక రుచిగా ఉండదు. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు, తినే కారానికి సరిపడినంత 4-5 స్పూన్ల వరకు మంచి క్వాలిటీ ఉన్న కారం వేసి కొద్దిగా వేయించి గ్రైండ్ చేసుకున్న ధనియాల పొడి 2 స్పూన్లు వేసి తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టడం కోసం కొన్ని నీళ్లు చిలకరించి బాగా కలపాలి. ఇప్పుడు ఈ కూరలో వేసే మసాలా పొడి రెడీ చేసుకునేంత వరకు దీని మీద మూత పెట్టి కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్లో చిన్న దాల్చిన చెక్క, 15 వరకు యాలకులు, 15 లవంగాలు, కొంచెం అనాస పువ్వు, చిన్న జాపత్రి, 1 స్పూను మిరియాలు, 1 స్పూను జీలకర్ర, పావు స్పూను షాజీరా, 2 స్పూన్ల నువ్వులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి మాడిపోకుండా మంచి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఈ మసాలాలో కొందరు నువ్వులు, మరికొందరు పల్లీలు వాడుతుంటారు. మీ ఇష్టాన్ని బట్టి ఏవైనా వేసుకోవచ్చు. అంకాపూర్ చికెన్ అంటే మంచి ఫ్లేవర్తో స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. అంత స్పైసీ ఇష్టం లేని వాళ్ళు మసాలాలు తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఇలా మందంగా పైనుంచి కింది వరకు ఒకే సైజులో ఉండే గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నె అయితే కడాయిలా వెడల్పుగా ఉండకుండా ఇరుకుగా ఉండి ఆవిరి ఎక్కువ బయటికి పోనివ్వకుండా చికెన్ త్వరగా కుక్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో కూరకు సరిపడినంత నూనె వేసుకొని కొద్దిగా రాతి పువ్వు, 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా కరివేపాకు వేసి ఈ కూరకి మంచి ఫ్లేవర్ రావడం కోసం గుప్పెడు సన్నగా తరిగిన మెంతికూర వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపి 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి 10 వరకు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు కూడా వేసి ఉల్లిపాయలు ఎర్రగా మంచి రంగులోకి వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ముందుగా మసాలా పట్టించిన చికెన్ వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల పాటు ఈ నూనెలో చికెన్ని చక్కగా కలుపుతూ వేయించాలి. మనం అంకాపూర్లో ఏ దుకాణానికి వెళ్ళి కూర ఆర్డర్ చేసినా కానీ వాళ్ళు వెంటనే చకచకా కోడిని క్లీన్ చేసి అప్పటికప్పుడు వండేసి వేడివేడిగా సర్వ్ చేస్తారు. అయితే అంత ఫాస్ట్గా కూర ఉడకడానికి కారణం వాళ్ళు లేత కోడినే తీసుకుంటారు. 5 నిమిషాల పాటు వేయించిన తర్వాత ఈ గిన్నెలో నుండి ఆవిరి బయటికి పోకుండా ఉండే ఒక స్టీల్ గిన్నె పైన పెట్టి దీంట్లో 2-3 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా చేయడం వల్ల కూర లోపల తేమ పోకుండా ముక్కలు చక్కగా ఉడుకుతాయి. మంట లో ఫ్లేమ్లో ఉంచి అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో కూరని కలుపుతూ ఉండాలి. మళ్ళీ దీనిపైన నీళ్ల గిన్నె పెట్టి మరికొంచెం సేపు ఉడికించిన తర్వాత కూర చక్కగా ఉడికి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మరోసారి కూర బాగా కలిపి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ముక్క ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసి ఈ కూరలో తప్పకుండా వేసే ఇంగ్రీడియంట్ అయిన ఎండు కొబ్బరి పొడిని 2-3 స్పూన్ల వరకు వేసుకోవాలి. అయితే మార్కెట్లో దొరికే తెల్లటి డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ కాకుండా పైన తొక్క ఉండే కొబ్బరి చిప్పల్ని గ్రైండ్ చేసి వేసుకోవాలి. దీనివల్ల కూరకి రుచితో పాటు మంచి కలర్ కూడా వస్తుంది. ఇలా ఒక నిమిషం పాటు మసాలా వేగిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడినన్ని ఇంతకుముందు గిన్నెలో వేడెక్కిన నీళ్ళని పోసుకోవాలి. ఎప్పుడైనా వేడి కూరల్లో చల్లటి నీళ్లు పోస్తే కూర టెంపరేచర్ డౌన్ అయిపోయి కూర సరిగా ఉడకదు. మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలన్నా కానీ వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఒకవేళ మీరు బరువు ఎక్కువ ఉండే పెద్ద కోడిని తీసుకున్నట్లయితే ఇలా నీళ్లు పోసిన తర్వాత కుక్కర్లో 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చివరిలో కొద్దిగా కొత్తిమీర చల్లి వేడివేడి అన్నం, పులావ్, జొన్న రొట్టెలు వేటితో తిన్నా చాలా చాలా బాగుంటుంది. స్పైసీగా అదిరిపోయే రుచితో ప్రత్యేకమైన ఫ్లేవర్తో ఉండే ఈ అసలైన అంకాపూర్ చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.